అటకెక్కిన యంత్రాల స్థానంలో కొత్త పరికరాల కోసం ఎదురుచూస్తున్నారు adilabad రైతన్నలు. గత ప్రభుత్వంలో యంత్రలక్ష్మి పేరుతో పథకాన్ని ప్రవేశపెట్టారు. యాసంగి వానాకాలం ముందు వ్యవసాయ శాఖ అధికారులు రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించి పరికరాలు అందించేవారు. పిచికారీ యంత్రాలు, గొర్రెలు, బ్లేడ్లు, ఫుల్ వీల్స్, ట్రాక్టర్లు సబ్సిడీపై ఇచ్చేవారు. కానీ రేవంత్ సర్కారు వచ్చి ఏడాదైనా వాటి ఊసే లేకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు అన్నదాతలు. యంత్రాలు లేకపోవడంతో రోజువారీ కూలీలకు ఎక్కువగా ఖర్చు చేయాల్సి వస్తుందని వాపోతున్నారు.
వెనుకబడ్డటువంటి జిల్లాలో రైతుల కోసం ప్రభుత్వం అనేటువంటి వ్యవసాయంలో రకరకాల అవసరమైనటువంటి యంత్రాలు అనేటువంటిది సబ్సిడీ మీద ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఇది ఇచ్చేటువంటి కార్యక్రమం పద్దె రెండు వేల పద్దెనిమిది నుంచి సబ్సిడీ మీద ఇచ్చేది ఆపారు. దాంతో వ్యవసాయంలో పనులు అనేటువంటిది స్లోగా జరుగుతున్నటువంటిది కనబడుతూ ఉన్నది. కాబట్టి ఏంటనంటే ఇవి మన చెట్లు తీసేటువంటి పంట దాన్ని తీసేటువంటి కానీ, లేకపోతే దున్నేటువంటి యంత్రాలు కానీ, అట్లే కోత యంత్రాలు కూడా వచ్చినాయి, అట్లాంటి యంత్రాలు కానీ, ఇట్లా వ్యవసాయ రంగంలో అనేక రకాలైనటువంటి యంత్రాలు అనేటువంటి ప్రవేశపెట్టారు. కానీ ఈ శాస్త్ర సాంకేతిక యుగంలో కానీ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది నుంచి సబ్సిడీ ఇచ్చి బంద్ చేయడం చేతి ఇవ్వడం లేదు.
ఆ పథకాన్ని మళ్ళీ అమల్లోకి తీసుకొస్తే రైతులకు ఎక్కువ మందికి మేలు జరుగుద్ది. సబ్సిడీ కింద దాన్ని ఆ పరికరాలని, వ్యవసాయ పనిముట్లని, పరికరాలని కొనుగోలు చేస్తే ఇంకింత వేగంగా పనిచేసే అవకాశం ఉంటుంది, ఇంకా తక్కువ శ్రమ, తక్కువ ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వాలు ఆలోచించాలి.
యంత్రాలు లేకపోవడం, అనేక ఆర్థిక భారాలు రైతులపైన పడ పడుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే సబ్సిడీ యంత్రాలను మంజూరు చేయాలి, అట్లాగే వాటికి సబ్సిడీ ఇవ్వాలనేది. పైపులు కావచ్చు, అట్లాగే మోటార్స్ కావచ్చు, వీటిని కూడా సబ్సిడీ ఇవ్వలేని పరిస్థితిలో ఇప్పుడు ఉన్నది ప్రభుత్వం. కాబట్టి తక్షణమే పనిముట్లను, వ్యవసాయ పనిముట్లను సబ్సిడీ ద్వారా అందించాలా, రైతులను ఆదుకోవాలనే దాని గురించి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
adilabad జిల్లా వెనుకబడ్డ.